Nandyal జిల్లా కేంద్రంలో అంగన్వాడీలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసి కలెక్టరెట్ ను ముట్టడించారు. ఈ సందర్భంగా పలు ప్రాంతాల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు మరియు హెల్పర్లు వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నినాదాలతో పురవీధుల గుండా ర్యాలీగా కలెక్టరేట్కు చేరుకుని తమ నిరసన వ్యక్తం చేశారు. వేలాదిగా తరలివచ్చిన అంగన్వాడీ సిబ్బందిని అదుపు చేయటం కోసం ముందుగా అప్రమత్తమైన పోలీసు యంత్రాంగం కలెక్టరేట్ వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అంగన్వాడీలు కలెక్టరేట్ ఎదుట రోడ్డుపై బైఠాయించి తమ డిమాండ్లను పరిష్కరించాలని నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డీఆర్ఓ పుల్లయ్య అంగన్వాడీల వద్దకు చేరుకుని అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి పరిష్కరించేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ కార్మిక సంఘాల నాయకులు మరియు అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు పాల్గొన్నారు.
అడుగుతున్నారు. తప్పకుండా వీటన్నిటిపైన కూడా చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. Thank you very much. ధన్యవాదాలు.
ఉందని సార్ చర్యలు.
Sir, excuse me sir, excuse me sir.
చర్య తీసుకోవడం అంటే అమ్మా, మీరు ఇచ్చినటువంటి అర్జీ పైన తప్పకుండా చర్య తీసుకొని మీ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Sir గారికి ధన్యవాదాలు. మరి మంచి ఉద్దేశంతో మరి రేపు 5వ తేదీ కూడా మేము ఇబ్బంది ఏమీ లేదు, కొనసాగిస్తామనేసి కూడా కోరుకుంటున్నాం కామ్రేడ్స్.
అమ్మాయి, మరి ఈ సమ్మెను ఉద్దేశించి మరి మాట్లాడుతున్న రాజలక్ష్మి గారు కొనసాగించవలసినదిగా కోరుతున్నాం.
నాయకురాలు సులతమ్మ గారికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం జిల్లా కమిటీ తరఫున. ఇప్పుడు మన జిల్లా ఆఫీసు బేరర్గా వెంకటలక్ష్మి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మనము 23వ రోజుకు మన సమ్మె చేరుకుంది. కానీ ప్రభుత్వము ఎక్కడైతే కదలడం లేదు. కానీ మనమైతే మనం డిమాండ్, మెయిన్ డిమాండ్ ఏంటంటే మూడే మూడు. మాకు కనీస వేతనం ఇవ్వాలి, గ్రాడ్యుయేట్ అమలు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ఈ నాలుగు డిమాండ్ల మీద మనము ఉన్నాం. కానీ ప్రభుత్వం ఏమో ఉత్తుత్తవి 62 ఏళ్ళు పెంచినాము, మీకు 45 నుంచి 50 ఏళ్ళ వరకు పెంచి అవి అడిగి అవి కాదు మనకు మెయిన్. పెన్షన్ సౌకర్యం కల్పించాలి. అంటే 23 రోజుల నుండి మన అంగన్వాడీ సెంటర్లు పగలగొట్టినా మనకేం భయం లేదు. వేరే వాళ్ళు వచ్చి మన పని చేసే ప్రసక్తే లేదు. కానీ.